ప్రెసిడెంట్ ట్రంప్ ప్రతిపాదించిన గాజా పీస్ ప్లాన్కు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆమోదం తెలిపింది. రెండేండ్లుగా సాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ముగింపు పలికేందుకు ఇరవై సూత్రాల శాంతి ప్రణాళికను ట్రంప్ ప్రతిపాదించిన విషయం తెలిసిందే. అంతర్జాతీయ బలగాల వినియోగం, యుద్ధ విరామం, పునర్నిర్మాణం, పాలనకు మార్గదర్శకాలు ఇందులో ఉన్నాయి. ఈ ఒప్పందంపై ఇజ్రాయెల్ పాలస్తీనా తీవ్రవాద గ్రూప్ హమాస్ గత నెల పదిన సంతకాలు చేశాయి. ఇక ఈ పీస్ ప్లాన్ పై యుఎన్ఏవై జరిగిన ఓటింగ్లో అమెరికా, యూకే, ఫ్రాన్స్, సోమాలియా సహా మొత్తం పదమూడు దేశాలు గాజా శాంతి ప్రణాళికకు మద్దతు తెలిపాయి. వీటో అధికారం ఉన్న రష్యా, చైనా ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. గత నెలలో యుద్ధ విరామం, బందీల విడుదల ఒప్పందంతో ప్రణాళిక మొదటి దశను అమలు చేసిన సంగతి తెలిసిందే. అయితే బోర్డ్ ఆఫ్ పీస్ అనే తాత్కాలిక సంస్థను ఏర్పాటు చేసి గాజా పునర్నిర్మాణానికి పర్యవేక్షించాలన్నది గాజా ప్లాన్ ఉద్దేశం. కాగా ఈ తీర్మానాన్ని హమాస్ ఖండించింది. ఇది గాజా ప్రజల స్వతంత్రాన్ని హరించడమేనని మండిపడింది. పాలస్తీనా ప్రజల స్వాతంత్ర్యం, స్వయం పాలన హక్కులను ఈ తీర్మానం గౌరవించటం లేదని, ఇక్కడి ప్రజల రాజకీయ ఆంక్షలను పక్కన పెట్టి తాత్కాలిక పాలనా సంస్థ పేరుతో ఇతర దేశాల నిర్ణయాలను రుద్దే ప్రయత్నంగా కనిపిస్తుందని విమర్శించింది. గాజా భవిష్యత్తును గాజా ప్రజలే నిర్ణయించాలని, విదేశీ బలగాలు, పాలనా సంస్థలు తమ అభిప్రాయాలను రుద్దకూడదని పేర్కొంది. రెండేళ్ల క్రితం ఇజ్రాయెల్పై హమాస్ అనూహ్య దాడితో యుద్ధం మొదలైన సంగతి తెలిసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ మెరుపు దాడికి దిగింది. దాదాపు పన్నెండు వందల మందిని హతమార్చి రెండు వందల యాభై మందికి పైగా బందీలుగా చేసుకుంది. హమాస్ దాడికి ప్రతీకారంగా గాజాపై ఇజ్రాయెల్ చేపట్టిన దాడుల్లో అరవై ఏడు వేల మందికి పైగా పాలస్తీనా పౌరులు మరణించారు. ఇజ్రాయెల్ దాడుల్లో వేలాది ఇళ్లు నేలమట్టం కాగా లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులై టెంట్లలో తలదాచుకుని జీవిస్తున్నారు. వేల మంది ఆకలితో అలమటిస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో సంపూర్ణ శాంతి నెలకొంటే సామాన్య ప్రజలకు అది గొప్ప ఊరటని చెప్పాలి.